అసలు కరెంటు పోయినప్పుడు మన ఇళ్లకు పవర్ ఎలా వస్తుంది? ఇప్పటిదాకా మనకు తెలిసింది ఒకటే. కాని ఆ పద్ధతిలో ఒక పెద్ద మార్పు రాబోతోంది. మనం ఎప్పటినుంచో వాడుతున్న డీజిల్ జనరేటర్లను పక్కన పెట్టి మన ఇంటి శక్తి భవిష్యత్తు వైపు అడుగువేయబోతున్నాం. అదేంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఆ భరించలేని శబ్దం, ఆ పొగ, అబ్బా! మన ఇళ్లల్లో డీజిల్ జనరేటర్ల శకం నిజంగా ముగిసిపోయింది. ఇక వాటికి బై బై చెప్పే టైం వచ్చేసింది. ఒక విషయం ఆలోచించారా ఎప్పుడైనా? కరెంటు పోయినప్పుడు లైట్లు వెలుగుతూ ఉండటానికి మనం కట్టే అసలు వెలెంత? అదేదో కేవలం డబ్బు అనుకుంటే పొరపాటే. మన ఆరోగ్యం, మన ప్రశాంతత కూడా పణంగా పెడుతున్నాం.
ఎన్నో ఏళ్లుగా ఇండియాలో PowerBackup అంటే మనకు గుర్తొచ్చేది డీజిల్ జనరేటర్లే. అవి ఒక రకంగా తప్పనిసరి. కాని వాటితో వచ్చే తలనొప్పులు మాత్రం అన్నీ ఇన్నీ కావు కదా.
అసలు ఈ డీజిల్ జెన్సెట్లతో అసలు సమస్యలేంటో ఒకసారి చూద్దాం. 80 నుంచి 95 డెసిబెల్స్ అంటే ఆలోచించండి. ఈ శబ్దం మన నిద్రను పాడు చేయడమే కాదు, చాలా నగరాల్లో ఇది చట్టవిరుద్ధం కూడా. మన ప్రశాంతతకు ఇంతకంటే పెద్ద శత్రువు ఇంకేముంటుంది చెప్పండి?
సరే, శబ్దం పక్కన పెడితే ఇక ఆరోగ్య సంగతికొద్దాం. ఇది నిజంగా భయపడాల్సిన విషయం. ఆ డీజిల్ పొగలో క్యాన్సర్ కారకాలుంటాయి. ముఖ్యంగా పిల్లలున్న ఇళ్లల్లో ఇది ఎంత ప్రమాదకరమో ఆలోచించండి.
ఇక ఖర్చుల విషయానికొస్తే డీజిల్ కొనాలి, దానికి టైంకి సర్వీసింగ్ చేయించాలి, ఆయిల్ మార్చాలి. అబ్బో, ఇవన్నీ కలిసి ప్రతి నెలా మన జేబుకు పెద్ద చిల్లే పెడతాయి.
సరే, ఇన్ని సమస్యలున్నాయి కదా, మరి దీనికి పరిష్కారం లేదా? ఖచ్చితంగా ఉంది. అదే ఈ clean silent alternative. Power backup టెక్నాలజీలో ఇదొక గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. ఆ శబ్దం, ఆ పొగ, ఆ శకం ముగిసింది. చూడండి, ఆధునిక పరిష్కారం అంటే ఇలా ఉంటుంది. ఎంత స్లీక్గా, ఎంత ఎఫిషియెంట్గా, మన ఇంట్లో అందంగా కలిసిపోయేలా ఉందో. అసలు ఇంతకీ ఏంటి ఈ PuREPowerHome? సింపుల్గా చెప్పాలంటే ఇది పాతకాలపు డీజిల్ జెన్సెట్లకు పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్. ఒకే ఒక్క యూనిట్లో సైలెంట్, క్లీన్, ఇంకా చెప్పాలంటే చాలా స్మార్ట్ పవర్ హౌస్ అన్నమాట.
దీని స్పీడ్ గురించి చెప్పాలి. స్విచ్‌ఓవర్ టైం జస్ట్ 10 మిల్లీసెకండ్ల కన్నా తక్కువ. అంటే ఏంటి? కరెంటు పోయిన విషయం మనకు అస్సలు తెలియదు. మనం పని చేసుకుంటున్నా, నిద్రపోతున్నా, సినిమా చూస్తున్నా మధ్యలో ఒక్క సెకండ్ కూడా డిస్టర్బెన్స్ ఉండదు.
ఓకే, ఇప్పుడు ఈ రెండింటినీ పక్క పక్కన పెట్టి చూద్దాం. PuREPowerHome versus diesel generator. అప్పుడు మీకే క్లియర్గా అర్థమవుతుంది ఈ కొత్త టెక్నాలజీ ఎంత బెటరో. జస్ట్ ఈ ఇమేజెస్ చూడండి, తేడా ఎంత స్పష్టంగా కనిపిస్తుందో. ఒకవైపు గోడకు ఎంత నీటుగా అమర్చిన మోడ్రన్ కాంపాక్ట్ యూనిట్, మరోవైపు చూస్తే బోలెడు స్థలాన్ని ఆక్రమించే ఒక పాతకాలపు పెద్ద యంత్రం.
ఈ టేబుల్ చూస్తే ఇంకా క్లారిటీ వస్తుంది. PuREPower శబ్దం లేదు, పొగలేదు. కానీ డీజిల్ జనరేటర్లో రెండూ ఎక్కువే. మెయింటెనెన్స్ ఖర్చు ప్యూర్ పవర్కి దాదాపు జీరో, డీజిల్కైతే కంటిన్యూస్గా ఉంటుంది. ఇక ప్లేస్ కూడా చాలా తక్కువ తీసుకుంటుంది. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఎఫిషియన్సీ. PuREPowerHome 97% efficient. అంటే మనం వాడే కరెంట్లో దాదాపు అంతా పవర్గానే వస్తుంది. అదే డీజిల్ జనరేటర్ అయితే జస్ట్ 30 నుంచి 35% మాత్రమే. అంటే మనం కొనే డీజిల్లో మూడింట రెండొంతులు వేస్ట్, కేవలం వేడిగా శబ్దంగా మారిపోతుంది. ఎంత పెద్ద నష్టమో కదా!
ఓకే, ఇది PowerBackup ఇస్తుంది, బావుంది. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. దీని స్మార్ట్ ఫీచర్స్, ఫ్యూచర్ బెనిఫిట్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఇది కేవలం PowerBackup device కాదు, అంతకు మించి చాలా ఎక్కువ.
అదేంటంటే ఇది కేవలం ఒక బ్యాటరీ కాదు, ఇది ఒక ఇంటెలిజెంట్ ఎనర్జీ మేనేజ్మెంట్ సిస్టమ్. ఏసీలు, గీజర్ లాంటి హెవీ లోడ్స్ని కూడా ఈజీగా హ్యాండిల్ చేస్తుంది. సోలార్ ప్యానల్స్కి కనెక్ట్ చేసుకోవచ్చు. అంతేకాదు, మన ఫోన్లోనే అంతా మానిటర్ చేసుకోవచ్చు. అంటే మన ఇల్లు ఒక SmartEnergy హబ్గా మారిపోతుందన్నమాట.
సో ఇక డీజిల్ జనరేటర్ల శబ్దం, పొగ, ఖర్చులన్నింటినీ వదిలేసి మన ఇంటిని ఫ్యూచర్కి రెడీ చేద్దాం. ఈ ఒక్క మార్పు చాలు, silent, clean and uninterrupted power మన సొంతమవుతుంది. ఒక్కసారి ఆలోచించండి, మన ఇల్లు ఈ ఫ్యూచర్కి రెడీగా ఉందా?